నమస్తే, welcome to our channel. నేను మీ అనుష. సబ్జా గింజలు వేసవి కాలంలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. కానీ సబ్జా గింజల వల్ల చాలా ఆరోగ్యమైన ఉపయోగాలు ఉన్నాయి అంటున్నారు. దీంతో ముఖ్యంగా ఏంటంటే వెయిట్ లాస్ అవ్వడానికి చాలా దోహదపడుతుంది అంటున్నారు. ఈ అంశం గురించి మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ homeopathy physician doctor Chetan Raj గారు. సార్తో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, సబ్జా గింజలు అంటే సమ్మర్ సీజన్ వస్తే చాలామంది ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. కానీ సబ్జా గింజల్లో చాలా health benifits ఉన్నాయి. అది వెయిట్ లాస్కి హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్టివ్గా ఉంటుందని చెప్తున్నారు కదా. సో ఎలా యూస్ చేసుకోవాలంటారు సార్, ఎలా వాడుకోవాలి?
ఫస్ట్ థింగ్ ఏంటంటే సబ్జా గింజలు చాలా ఈజీగా అవైలబుల్ ఉంటాయి మనకు. అండ్ మీరు ఏ కిరాణా దుకాణంలో చూసినా అవి ఉంటాయి. టెన్ రూపీస్కే మీకు డైలీ డోసేజ్ సరిపోతుంది. ఎంత కావాలి డైలీకి టెన్ రూపీస్ పెడితే మీకు వచ్చేస్తుంది. అండ్ ఇవి మీరు వాటర్లో నానబెట్టంగానే విదిన్ టెన్ మినిట్స్ రెడీ అయిపోతాయి మీరు తీసుకోవడానికి.
అవును.
దీంట్లో ఎన్ని ప్రాపర్టీస్ ఉంటాయంటే అది వెయిట్ లాస్కి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. ఎందుకంటే దీంట్లో చాలా హై ఫైబర్ ఉంటుంది. హై ఫైబర్ ఉండడం వల్ల ఏమవుతుంది, మనం అది తీసుకున్న తర్వాత మనకు ఒక సాటియేషన్ ఫీలింగ్ వస్తుంది. మీరు మీల్స్ కన్నా ముందు సబ్జా గింజలు మంచిగా కన్జ్యూమ్ చేస్తే ఒక ఫుల్నెస్ అనేది మీకు అనిపిస్తుంది.
ఓకే.
దాని తర్వాత మీరు లిటిల్ క్వాంటిటీ తీసుకుంటారు ఫుడ్, సో తక్కువ క్యాలరీస్ పోతాయి. ఎందుకు తక్కువ క్యాలరీస్ పోతాయి? ఇది ఇది చాలా హై ఫైబర్ కాబట్టి దీంట్లో క్యాలరీస్ కూడా తక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అండ్ తక్కువ క్యాలరీస్ ఉండడం వల్ల, హై ఫైబర్ ఉండడం వల్ల వెయిట్ లాస్కి హెల్ప్ చేస్తుంది. ఇదే కాకుండా ఇది మీ డైజెస్టివ్ సిస్టమ్ ఒకవేళ డిస్టర్బ్డ్ ఉందనుకోండి, దాన్ని సెటరైట్ చేస్తుంది.
ఓకే.
ఒకవేళ గట్ అంత హెల్దీ లేదు అంటే గట్ని మళ్ళీ హెల్దీ చేస్తుంది. It is like a prebiotic.
Okay.
And digestion సరిగా ఉంటేనే మనకు వెయిట్ లాస్ ఏమో కరెక్ట్గా అవుతుంది.
అవును.
మళ్ళీ దీని తర్వాత దీంట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇది హార్ట్ హెల్త్ని మంచిగా చేస్తుంది. హార్ట్ హెల్దీ ఉంటేనే మనకు వెయిట్ లాస్ అవుతుంది. మీరు చూడండి, ఒకవేళ హార్ట్ హెల్దీ లేదు, వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే వాళ్ళ వెయిట్ కూడా జనరలీ ఎక్కువనే ఉంటుంది మోస్ట్ ఆఫ్ the cases. అందుకే హార్ట్ని హెల్దీ చేయాలి, దానికోసం మీరు సబ్జా గింజలు వాడొచ్చు. దాంతో వెయిట్ లాస్ కూడా మంచిగా అవుతుందన్నమాట.
అవును సార్. సబ్జా గింజల గురించి చాలా మందికి తెలుసు. ఇన్స్టెంట్గా అవి ఉబ్బిపోతాయి. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఆఫీస్కి కానీ స్కూల్స్కి కానీ బాటిల్లో వేసుకొని పంపిస్తూ ఉంటారు. కానీ అసలు ఎలా తీసుకోవాలి అంటే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు దేంట్లో కలుపుకొని తీసుకుంటే మంచిది అనే దాని గురించి చెప్పండి.
సబ్జా గింజలు మీరు వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తున్నారంటే నార్మల్ వాటర్ తీసుకోండి, దాంట్లో డైలీ సబ్జా గింజలు వేసుకోండి. అది డైలీ బిఫోర్ మీల్ తీసుకోండి, బెస్ట్ టైం అది. బిఫోర్ మీల్ ఎందుకు తీసుకుంటున్నాం? మీరు ఒకటి గమనించండి, మనం సాలెడ్స్ తీసుకున్నాం బిఫోర్ మీలే తీసుకుంటాం, ఎందుకంటే దాంట్లో హై ఫైబర్ ఉంటుంది కాబట్టి.
Yes.
సబ్జా గింజలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, ఫైబర్ ఎక్కువ ఉంటుంది అండ్ హార్ట్ని హెల్దీ చేసే ప్రాపర్టీస్ ఉంటాయి, డైజెస్టివ్ సిస్టమ్ని హెల్దీ చేసే ప్రాపర్టీస్ ఉంటాయి. అందుకే ఫుడ్ కన్నా ముందు తీసుకోండి మీరు.
ఓకే.
ఎవ్రీడే ఒక two to three tablespoons in one fifty M L to two hundred M L of water వేసుకొని అది తీసుకున్న తర్వాత మీరు రెగ్యులర్ మీల్ తినండి. దీంట్లో క్యాలరీస్ తక్కువ ఉంటాయి, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. సో మీరు తినే ముందే, మీ మీల్ తినే ముందే మీకు కొంచెం ఫుల్నెస్ వచ్చేస్తుంది. దాని తర్వాత లోపలికి వెళ్ళే క్వాంటిటీ కూడా తక్కువ ఉంటుంది.
ఓకే. సో వెయిట్ లాస్ గురించి మనం మాట్లాడుకుంటే సార్, ఇది కాకుండా మనకి ఎన్నో ఆరోగ్యమైన ఉపయోగాలు ఉన్నాయని డిస్కస్ చేసాం కాబట్టి, సో ఆ health benifits ఏంటి సార్? ఏ ఏ కండిషన్స్ వాళ్ళకి ఎక్కువ యూస్ఫుల్ ఉంటుంది ఇది?
చూడండి, సబ్జా గింజలు మీరు వెయిట్ లాస్కి అయితే మనం డిస్కస్ చేసినాము. వెయిట్ లాస్ కాకుండా డయాబెటిక్ పేషెంట్స్కి కూడా చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది.
ఓకే.
వాళ్ళ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. అది కాకుండా హైపర్టెన్సివ్ పేషెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు తీసుకుంటే వాళ్ళ బీపీని తగ్గిస్తుంది. ఒకవేళ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంది, వాళ్ళు సబ్జా గింజలు రెగ్యులర్ తీసుకుంటే వాళ్ళ constipation problem, piles problem, fissures problem ఇవన్నీ సాల్వ్ అవుతాయి. మళ్ళీ జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, మోకాలు నొప్పులు, వీపు నొప్పి, కీళ్ళ నొప్పులు, వీళ్ళు కూడా రెగ్యులర్లీ సబ్జా గింజలు తీసుకుంటే వాళ్ళకు ఆ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవుతాయి.
ఓకే.
ఇవన్నీ కాకుండా హార్ట్ health, ఒకవేళ ఎవరికైనా ప్రాబ్లం ఉంది, హిస్టరీ ఆఫ్ హార్ట్ అటాక్స్ ఉంది వాళ్ళకు, లేదంటే ఏదైనా మైల్డ్ ఇన్ఫ్రాక్ట్స్ వచ్చినాయి, మైల్డ్ అటాక్స్ వచ్చినాయి, వాళ్ళు కూడా ఇది రెగ్యులర్ తీసుకోవచ్చు.
ఓకే.
సో హార్ట్ హెల్త్ని కూడా ఇంప్రూవ్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది.
ఓకే.
నిద్ర సరిగా రాకపోతే సబ్జా గింజలు తీసుకుంటే నిద్ర కూడా మంచిగా వస్తుంది.
ఓకే. సో doctor గారు, సబ్జా గింజలు కాకుండా ఇంకా వేరే ఏమన్నా ఉన్నాయా? ఎందుకంటే ఈ ఎండాకాలం కాబట్టి చల్లగా తాగాలనిపిస్తూ ఉంటుంది, అలాంటి డ్రింక్స్ ఏమైనా ఉన్నాయా?
చల్లగా తాగాలనిపిస్తుంది, ప్లస్ దాంతో వెయిట్ లాస్ కూడా అవుతుంది. అటువంటి డ్రింక్ చెప్తాను మీకు. మీరు వాటర్ మెలన్ ఉంటుంది కదా, దాంట్లో చాలా వాటర్ ఉంటుంది అండ్ ఫైబర్ ఉంటుంది ఎక్కువ. డైలీ మీరు వాటర్ మెలన్ జ్యూస్ లాగా చేసుకోండి. అది ఫిల్టర్ చేయొద్దు, ఎందుకంటే ఫైబర్ కూడా పోవాలి కదా మన బాడీలో.
అవును.
ఫిల్టర్ చేయకుండా వాటర్ మెలన్ జ్యూస్ తీసుకొని మీరు డైలీ తీసుకోండి. సో ఫీలింగ్ ఆఫ్ సాటియేషన్ వస్తుంది, వెయిట్ లాస్లో హెల్ప్ చేస్తుంది, సన్ స్ట్రోక్ అవాయిడ్ చేస్తుంది.
ఓకే.
సో చాలా బెనిఫిషియల్ ఉంటుంది.
సో doctor గారు, మరి బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి, ఆల్రెడీ బరువు తగ్గుతున్న ప్రాసెస్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ కావచ్చు, టిప్స్ కావచ్చు, లైఫ్ స్టైల్ని ఎలా చేంజ్ చేసుకోవాలి?
ఫస్ట్ థింగ్ ఏంటంటే పిజ్జాలు బర్గర్లు బంద్ చేయండి. దాని తర్వాత మంచిగా పడుకోండి అండ్ రెగ్యులర్లీ ఫిజికల్ యాక్టివిటీ అనేది పెట్టుకోండి. మీరు రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ పెట్టుకుంటేనే వెయిట్ లాస్ మీకు ఏదైతే డిజైర్డ్ టార్గెట్ ఉంటుంది అది సహజం. ఇప్పుడు కొందరు ఏమంటారు, చాలా బిజీ ఉన్నాము, మాకు టైమే దొరకట్లేదు, only fifteen minutes brisk walk చేయండి అంటున్నాను నేను. దాంతోపాటు హోమియోపతి మెడిసిన్స్ వాడండి వెయిట్ లాస్కి. మన క్లినిక్కి చాలా పేషెంట్స్ వస్తారు.
ఒక కేసు ఉండే, హండ్రెడ్ కేజీస్ ఉండే పేషెంట్ వెయిట్, కానీ హైట్ ఏమో ఫైవే ఉండే. ఫీమేల్ పేషెంట్ ఉండే, పీసీఓడి ఉండే, వెయిట్ ఎక్కువ ఉండే, థైరాయిడ్ ఉండే.
ఓకే.
సో ఆ పేషెంట్కి మనం treatment ఇచ్చినాము, థైరాయిడ్ తగ్గింది, వెయిట్ కూడా తగ్గింది, పీసీఓడి కూడా తగ్గిపోయింది. Now she just within a duration of five months and now her weight is around sixty eight.
Within a duration of how many months? Five months. Okay. Sixty eight అంటే తన బా బిఎంఐకి తగ్గన వెయిటే ఉంది.
So మీరు ఆలోచించండి ఎంత తగ్గిన. లేదు, ఇంకా కొంచెం ఎక్కువ ఉంది, ఇంకా she will reduce, ఇంకా she will reduce.
అచ్చా, okay okay.
So ఇట్లా మనం హోమియోపతి రెగ్యులర్లీ వాడితే మనకు వెయిట్ లాస్లో చాలా బెనిఫిషియల్ ఉంటుంది. So
Coming to homeopathy treatments, చాలా మంచి హాలిస్టిక్ మెడికేషన్స్ ఉంటాయి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అంటుంది. సో వెయిట్ లాస్కి కూడా మన దగ్గర మెడిసిన్ మెడిసిన్స్ ఉన్నాయి అంటారా?
చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. పేషెంట్ టు పేషెంట్ బట్టి మెడిసిన్స్ చేంజ్ అవుతూనే ఉంటుంది. వెయిట్ లాస్కే అరౌండ్ థౌజండ్ మెడిసిన్స్ ఉన్నాయి హోమియోపతిలో.
ఓకే
సో పేషెంట్ని తగ్గ తగ్గ ఎట్లా సెట్ అవుతుంది, పేషెంట్కి ఏ మెడిసిన్ సెట్ అవుతుంది అది మేము చూసి ఇస్తామన్నమాట వెయిట్ లాస్కి. అండ్ చాలా బ్యూటిఫుల్ రిజల్ట్స్ ఉంటాయి, అస్టానిషింగ్ రిజల్ట్స్ ఉంటాయి.
okay okay thank you doctor గారు. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి మంచి జ్యూసెస్ని రికమెండ్ చేశారు. అలాగే సబ్జా గింజల యొక్క ప్రాపర్టీస్ అవి ఎలా మనకి హెల్ప్ఫుల్ ఉంటాయని చాలా డీటెయిల్గా చెప్పినందుకు thank you so much.